Hey guys, welcome back to my channel Vardhini's authentic kitchen. ఈరోజు మన ఛానల్లో ఇంకొక సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో మనం లంచ్ బాక్స్ రెసిపీస్ సిరీస్ లాగా చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువగా నేను ప్రిఫర్ చేసే రెసిపీస్ ఏమైనా ఉన్నాయంటే ఈ లంచ్ బాక్స్ రెసిపీస్ అనమాట. ఎందుకంటే క్విక్గా అయిపోతాయి బట్ టేస్టీగా ఉంటాయి కాబట్టి సో అవి కూడా మీతో ప్రతి ఒక్కటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకే సిరీస్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. సో ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి వాంగి బాత్ అనమాట. వాంగి బాత్ స్పెషల్ ఏంటి అని అనుకోవచ్చు, బట్ బయట పౌడర్ యూజ్ చేయకుండా ఇంట్లో పౌడర్ రెడీ చేసుకొని వాంగి బాత్ ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపించేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. సో ఇప్పుడు డీటెయిల్గా ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించేస్తాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఇప్పుడు మసాలా పౌడర్ రెడీ చేసుకుందాము. అందుకోసం గిన్నె పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఇవి రెండు ఒకే క్వాంటిటీలో తీసుకోవాలి. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుంటున్నాను. తర్వాత మన కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలి అండ్ కొంచెం కొబ్బరి వేసుకుంటున్నాను. సో మీకు అందుబాటులో ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి సరిపోతుంది. ఇవన్నీ సపరేట్గా అయినా కానీ లేదంటే ఇలా అన్నీ వేసి కానీ లో ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ అనేది మనం రైస్ 4 మెంబర్స్కి తీసుకునే క్వాంటిటీకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా ఫైన్గా పౌడర్ పట్టుకోవాలి, వాటర్ వేయకుండా. సో ఇలా పౌడర్గా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక ఆవాలు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై చేసుకున్న తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది ఫ్రై అయ్యి ఇలా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టమోటాని వేసుకొని పచ్చివాసన పోయి కొంచెం మగ్గేంత వరకు ఆనియన్స్తో పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. టమోటా ఆనియన్స్ ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో నేనైతే సాల్ట్ ఇప్పుడు కొంచెం మాత్రమే వేసుకుంటున్నాను. రైస్ వేసిన తర్వాత టేస్ట్ చూస్తే ఇంకొంచెం వేసుకుంటాను. సో మీకు ఐడియా ఉంటే మీ రైస్కి సరిపడా మీరు ఎంత అయితే తీసుకుంటున్నారో అంతకు సరిపడా సాల్ట్ అనేది ఇప్పుడే కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ టమోటా అనేది పూర్తిగా ఇలా కుక్ అయిపోవాలన్నమాట. సో ఇలా కుక్ అయిన తర్వాత మనం ఇందులోకి 300 గ్రామ్స్ వంకాయని ఇలా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడే బాగా ఆయిల్లో ఫ్రై అయ్యి త్వరగా కుక్ అవుతాయి అన్నమాట. సో నేను కట్ చేసుకొని ఉప్పు సాల్ట్ కలిపిన వాటర్లో నానపెట్టుకున్నాను. అలా నానపెట్టకపోతే వంకాయలు కలర్ అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి.
సో మీరు వెజ్జెస్ అన్నీ కట్ చేసేటప్పుడే వంకాయల్ని సాల్ట్ పసుపు వేసిన వాటర్లో వేసేసుకోండి. మనం ఎప్పుడు కర్రీ చేసినా కూడా అప్పుడు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సో ఇవి వంకాయలు అన్నీ వేసేసుకొని అంతా కలిసేలాగా బాగా కలిపేసుకొని హై ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ కలుపుతూ కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకు వంకాయలు అనేవి ఫ్రై అవుతాయి. 3 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత వంకాయలు అనేవి ఆల్మోస్ట్ 80% కుక్ అయిపోతాయి. సో మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా, నాకు ఎక్కడ అడగంట లేదు కూడా, ఎందుకంటే నేను కలుపుతూ ఫ్రై చేసుకున్నా కాబట్టి. సో ఇలా ఫ్రై చేసుకున్న వంకాయలోకి మనం ఇంతకుముందు రెడీ చేసుకున్న మసాలా పౌడర్ అంతటిని వేసేసుకోవాలి. సో మనం కరెక్ట్ క్వాంటిటీతో చేసుకున్నాం కాబట్టి మొత్తం పౌడర్ని వేసేసుకోవచ్చు. ఒకవేళ మీకు కారం ఎక్కువ అయితే కొంచెం తగ్గించుకోండి, సరిపోతుంది. ఈ మసాలా పౌడర్ అంతా వంకాయలు కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. సో ఎక్కువ గరిటె పెట్టి మిక్స్ చేయకుండా జస్ట్ అంతా కలిసేలాగా మాత్రమే కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువ మిక్స్ చేయడం వల్ల వంకాయలు ఆల్రెడీ 80% కుక్ అయి ఉన్నాయి కాబట్టి నుజ్జయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట. సో అలా ఫ్రై చేసేసుకొని ఇంకొక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సో 5 మినిట్స్కి మనకు వంకాయలు అనేవి పూర్తిగా కుక్ అయిపోతాయి. 2 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత మసాలా పౌడర్ అంతా వంకాయ ముక్కలకి పట్టి ఇలా కొంచెం డ్రైగా అవుతుంది. ఇలా అయినప్పుడు మనకు కావాల్సిన క్వాంటిటీ ఆఫ్ రైస్ మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. రైస్ అంతా వేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర అలాగే 2 రెబ్బల కరివేపాకు వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని మసాలా వంకాయ ముక్కలు రైస్కి అంతా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ కొంచెం యాడ్ చేసేసుకొని కలిపేసుకొని దింపేసుకుంటే మన వేడి వేడి వాంగిబాత్ అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదండి, హోమ్ మేడ్ మసాలాతో వాంగిబాత్ ఎలా రెడీ చేసేసుకున్నామో. సో చాలా సింపుల్గా ఉంటుందండి, బట్ చూపించడానికి మాత్రం కొంచెం టైం తీసుకుంటుంది అంతే, ఎందుకంటే డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి. యాక్చువల్గా వంకాయ అనేది చాలామందికి అస్సలు ఇష్టం ఉండదు, కానీ చేసే పద్ధతిలో చేస్తే వంకాయ రెసిపీస్ కూడా the best recipes అవుతాయి. నచ్చిన వాళ్ళకి ఈ రెసిపీ చేసి పెట్టండి, ఖచ్చితంగా నెక్స్ట్ టైం అడిగి మరీ చేయించుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మీ పిల్లల లంచ్ బాక్స్కి ఈరోజే ఈ రెసిపీ ప్లాన్ చేసుకుని ట్రై చేయండి. ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి, ఒకసారి నీట్గా చూసుకోండి. ఏవైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ చేసేయండి. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe.